Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో pakundalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, బాగా వస్తాయి. చాలామంది అరిసెలు ఎంత ఇష్టంగా తింటారో pakundalu కూడా అంతే ఇష్టంగా తింటారు. పాకుండలకి పెద్ద గ్లాస్తో రెండున్నర గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. ఖచ్చితంగా రేషన్ బియ్యమే తీసుకోవాలండి. మనకి పాకుండలైనా, అరిసెలైనా, పొంగడాలైనా ఇలాంటి వాటికి దేనికైనా సరే రేషన్ బియ్యంతోనే చేసుకోవాలి. అవైతేనే బాగా వస్తాయి విడిపోకుండా. ఇప్పుడు ఇవి రెండు మూడు సార్లు అయినా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టేసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక రోజంతా పూర్తిగా నానితే సరిపోతుంది. ప్రొద్దుటే నానబెట్టుకోవాలండి. మనం ఉదయం నానబెట్టాం కదా, ఇది నైట్ నైట్కి ఇలా నాని ఉంటాయి. మళ్ళీ నైట్ ఒకసారి కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కొని తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇలా రెండు సార్లు కడుక్కోవాలండి. లేదంటే బియ్యం వాసన వచ్చినట్టుండి మనకి అరిసెలు చేసిన pakundalu చేసిన అవి కూడా కొంచెం వాసన వచ్చినట్టు ఉంటాయి. ఇది మరుసటి రోజు మరుసటి రోజుకి ఈ విధంగా బాగా నాని ఉంటాయి. మీకు ఇరవై నాలుగు గంటల తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మూడు నాలుగు సార్లు అయినా బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఏదైనా చిల్లుల గిన్నెలోకి వేసి ఒక్క నాలుగు నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. కాస్త నీరు వాడతాయి. పూర్తిగా తడి ఆరేంత వరకు అలా ఉంచకూడదు. తడి ఆరింది అంటే మనకి pakundalu అవి సరిగ్గా రావు, విడిపోయినట్టు అయిపోతాయి. నేను నాలుగు నిమిషాలు ఉంచేసానండి. నాలుగు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. పట్టుకొని చూస్తే ఇంకా తడిగానే ఉంటుంది. ఇప్పుడు ఇవి నేను పిండి మిల్లులో మెత్తగా పిండి ఆడించుకుంటున్నాను. మిక్సీలో అయినా ఆడుకోవచ్చండి, కొద్దిగా బియ్యమే కాబట్టి, కానీ కాస్త గట్టిగా వస్తాయి. ఇవి పిండి ఆడించే లోపల నువ్వులు, కొబ్బరి ముక్కలు ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల నువ్వులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పాకుండలకి ఇలా నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వద్దు అనుకుంటే నూనెైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నేను ఒక చెక్క తీసుకున్నానండి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల మనకి తడిపిండి కూడా ఆడించుకొచ్చారు. చూడండి, పిండి ఎంత తడిగా ఉంటుందో, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. మనం ఎంత మెత్తగా ఆడించుకున్నా సరే ఖచ్చితంగా జల్లించుకోవాలి. జల్లించకుండా చేస్తే విడిపోయినట్టు అయిపోయి గట్టిగా వచ్చేస్తాయి.
అలాగే పిండి జల్లించుకునేటప్పుడు ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి, పిండి దిగదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని చేత్తో కలుపుతూ జల్లించుకోవాలి. తడిపిండి కదా, ఫ్రీగా దిగదు. చూడండి, ఇలా జల్లించుకున్నాం కదా. జల్లించుకున్నది జల్లించుకున్నట్టుగా వెంటనే ఇలా నొక్కు పెట్టి ఉంచుకోవాలి. నొక్కు పెట్టడం వల్ల తడి ఆరకుండా ఉంటుంది. ఇదే విధంగా మిగతా పిండి అంతా జల్లించుకోవాలి. జల్లించుకున్నది ప్రతిసారి కూడా పిండి నొక్కు పెట్టుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఇలా జల్లించుకున్నాం కదా, ఇది కూడా ఇలా నొక్కు పెట్టేసి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. తడి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు పాకం చూద్దాము. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండున్నర గ్లాసుల బియ్యానికి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం, పావు గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. పాకం కరెక్ట్గా సరిపోతుంది. నేను కుందు బెల్లం తీసుకున్నానండి, కేజీ కుందులు ఉంటాయి కదా అది. అలాగే ఇలాంటి పాకాలకి ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. నీళ్ళు ఎక్కువ వేసుకున్నారనుకోండి పాకం రావడానికి టైం పడుతుంది. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగింది కదా. కరిగాక ఒకవేళ ఇందులో మీకు గడ్డి, ఇసుక అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఒకసారి వడపోసుకొని మళ్ళీ పాకం పెట్టుకోవచ్చు. పాకం చాలా త్వరగా వచ్చేస్తుందండి, దగ్గరుండి చూసుకోవాలి. ఇలా చిక్కబడినప్పటి నుంచి నీళ్ళల్లో వేసుకొని చూసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందో లేదో. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఈ విధంగా నీళ్ళల్లో వేసినప్పుడు దగ్గరగా వచ్చి చూడండి, లైట్గా ఉండలా వచ్చింది కదా. ఇలా వస్తే సరిపోతుంది. సేమ్ అరిసెలకి ఎలాగో అదే పాకం. ఈ ఉండ మెత్తగానే ఉంటుంది, గట్టిగా ఉండదు. పాకం ఎంతకన్నా తక్కువ వచ్చిందనుకోండి మనకి తీపి చాలదు, పిండి ఎక్కువ పడుతుంది, pakundalu కూడా విడిపోతాయి. ఈ పాకం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, కొబ్బరి ముక్కలు, అలాగే రెండు స్పూన్ల నూనె వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక తడిపిండి వేస్తూ కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుకోవాలండి. తడిపిండిలా కొంచెం కొంచెం వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, ఉండకట్టినట్టు అయిపోతుంది, మనం కూడా కలపలేము. పిండి మిగిలినా కూడా పర్వాలేదు, పాకం ఎక్కువ అవ్వకూడదు. అప్పటికప్పుడు తడిపిండి కావాలి అనుకుంటే ఉండదు కాబట్టి కాస్త బియ్యం ఎక్కువే పోసుకుంటారు. తీసుకున్న బియ్యానికి పాకం తక్కువ పట్టుకుంటారు. తడిపిండి కదా, ఎంత పడుతుందో తెలియదు కాబట్టి. ఇది ఇలా బాగా చిక్కబడినప్పుడు పిండి వేసుకునేటప్పుడు చూసి వేసుకోవాలి, ఎక్కువ అవ్వకూడదు. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కొద్దిగా గరిటె జారుడుగా ఉంటే సరిపోతుంది.
చేతికి నూనె రాసుకొని ఇలా ఉండవుతుందో లేదో చూసుకోవాలి. మీకు బాగా పాకినట్టు అనిపిస్తే ఇంకాస్త పిండి వేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా ఉంది. ఇలా ఉంటే సరిపోతుంది. నాకు ఇంత పిండి మిగిలింది. ఇది మళ్ళీ మనం రెండు రోజులు ఎండలో పెట్టుకుంటే మామూలు బియ్య పిండి వాడుకున్నట్టు వాడుకోవచ్చు. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మరీ పెద్దవి చేసుకోకూడదండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ప్లేట్లో పెట్టినప్పుడు ఉండేలా లైట్గా పాకినట్టు ఉండాలి, పూర్తిగా నిలబడకూడదు. ముందే పూర్తిగా నిలబడింది అనుకోండి, చివరికి వచ్చేసరికి బాగా గట్టిపడిపోతుంది. ఇదే విధంగా ఒక వాయికి సరిపడినన్ని చేసుకోవాలి. మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి, ఆరకుండా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. ఏదైనా మందపాటి మూకుల్లో పెట్టుకోవాలండి. పల్చటి మూకుల్లో అనుకోండి అడుగంటుకున్నట్టు అయిపోతాయి. ఇలా వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి pakundalu వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు ఒకసారి ఇలా రౌండ్గా చేసి వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ కూడా వేసి ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే ఇవి చాలా మెత్తగా ఉంటాయండి, కదపడానికి కూడా వీలుండదు, మళ్ళీ విడిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి కొన్ని కొన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. ఇలా కొద్దిగా రంగు వచ్చాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లైట్గా అడుగంటుకుంటాయి, కంగారు పడక్కర్లేదు. ఇవి ఎక్కువగా కూడా గరిటెతో కలపాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయండి, తర్వాత గట్టిపడతాయి. ఇదే విధంగా మిగతావన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. నూనె వేడి బాగా తక్కువ ఉంది అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, బాగా వేడిగా ఉంటే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే నూనె సరిగ్గా వేడవ్వకుండా వేసిన, పాకం రాకపోయినా, పిండి మొరుంగా ఉన్నా కూడా విడిపోయినట్టు అయిపోయి పొడుం పొడుంగా వచ్చేస్తాయి. ఇలా రావు. చాలామంది అరిసెలు చేసేటప్పుడే చివరిలో కాస్త పిండితో pakundalu చేసుకుంటారు, నువ్వులు కొబ్బరి ముక్కలు వేయించి. కొంతమంది అదే పిండితో పొంగడాలు కూడా వేసుకుంటారు. అన్నిటికీ ఒకటే పిండి కాబట్టి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంతేనండి, pakundalu తయారైనవి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.